హైదరాబాద్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కోట్ల శ్రీనివాస్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. హైడ్రా ప్రాజెక్టు వల్ల జరుగుతున్న అభివృద్ధిని దాచిపెట్టే ప్రయత్నం కేటీఆర్ చేస్తున్నారని ఆరోపించారు. ప్రజల ప్రయోజనాలకు మేలు చేసే పనులను కూడా రాజకీయ లాభాల కోసం వక్రీకరిస్తున్నారని మండిపడ్డారు. నగర అభివృద్ధి, రోడ్ల విస్తరణ, హైడ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా వేలాది మంది లబ్ధి పొందుతున్నారని తెలిపారు. ఇలాంటి ప్రాజెక్టులను అడ్డుకోవడం ప్రజల ప్రయోజనాలకు వ్యతిరేకమని స్పష్టం చేశారు. కేటీఆర్ వంటి నేతలు రాష్ట్ర అభివృద్ధికి అడ్డు తగలకూడదని హితవు పలికారు.
ప్రభుత్వం ఉన్నప్పుడు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారి బలం చూసుకొని ఏ భూ కబ్జాదారులైతే భూములను లాక్కొని, నది పరివాహ ప్రాంతాలను లాక్కొని కబ్జా చేసిర్రో వాటి కోసమే హైడ్రాని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ హైదరాబాద్ నగరాన్ని మినీ ఇండియాగా తయారు చేయాలని, ఈ హైదరాబాద్ నగరాన్ని అన్ని దేశంలోని నగరాల సరసన ఉంచాలని, భూ కబ్జాదారుల నుండి ప్రభుత్వ భూములను, అదే విధంగా చెరువులను, అదే విధంగా నది పరివాహక ప్రాంతాలన్నింటినీ కూడా పరిరక్షించాలని ఒక దూరదృష్టితోని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మేధో మదనంలో పుట్టిన ఒక మానస పుత్రికనే ఈ హైడ్రా. ఈ హైడ్రా గురించి టిఆర్ఎస్ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారని సందర్భంగా అడగదలుచుకున్నా. మీరు సూటిగా మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను ఈ వేదిక ద్వారా. మీరు భూ కబ్జాదారులకు ప్రోత్సహిస్తున్నారా? ప్రోత్సహిస్తారంటే ప్రోత్సహిస్తున్నారని చెప్పండి. కానీ ఒక బృహత్ కార్యక్రమాన్ని ఇలా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టి ఏదైతే కబ్జాలలో బలైపోతున్న భూములను పరిరక్షించి ఈ గ్రేటర్ హైదరాబాద్ నగరంలో ఉన్న విలువైన భూములను రక్షించి ఇలా పేదలకు ఇయ్యాలని, ఇందిరమ్మ ఇండ్లు కట్టించి ఇయ్యాలని ఒక దూరదృష్టితోటి ఇలా ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాత్రము ఒక విష రాజకీయాలు, ఒక స్వార్థ రాజకీయాలు ఈ రోజు పెనవేసుకున్నాయి. అక్కడ ముఖ్యంగా కేటీఆర్ గారు ఖబర్దార్, మీరు ఏదైతే ప్రచారంలో ఉపయోగిస్తున్న పదజాలం కానివ్వండి, అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి పట్ల మీ యొక్క భాషను మార్చుకోకపోతే జూబ్లీహిల్స్ ప్రజలను.
బీహార్లో రాబోయే అసెంబ్లీ ఎన్నికల